అసలు ఈ కాంగ్రెస్ సర్కార్కు ఏం పట్టదా, ఏం పట్టించుకోదా, నాకు తెలియక అడుగుతున్నా.
ఏమైంది?
అరే కాదు, పత్తి కొనుగోలు కేంద్రాలు యాడ కూడా స్టార్ట్ చేయలేదట. సర్కార్కు గింతనన్న పట్టింపు లేదు, ఎందుకు?
ఇందిరమ్మ రాజ్యం తెత్తా అని పదే పదే చెప్తాడు మన సీఎం సారు. ఇదే కావచ్చునల్లా ఒక దిక్కు రైతులు ఏడుస్తుంటే చూసుకుంటా కూసునుడు.
అగో ఇవాళ మన Siddipet MLA Harish Rao sir, BRS party working president KTR sir రైతుల దగ్గరకు పోయి ఏంది ఏమైంది అని అన్ని ముచ్చట్లు అరుచుకున్నారు. పాపం రైతులందరూ వాళ్ళతోటి వాళ్ళ గోడును ఎల్ల పోసుకున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతో పత్తి రైతులు తీవ్ర ఆందోళనలు ఉన్నారు. కేంద్రం ఆధీనంలో నడుస్తున్న CCI L1, L2, L3 విధానం తేవడం వల్ల, కాపస్ యాప్ తేవడం వల్ల ఎకరానికి 7 క్వింటాల పత్తి మాత్రమే కొంటామని నిబంధనలు తేవడం లాంటి తుగ్లక్ నిర్ణయాలతోటి రైతులు రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా స్పిన్నింగ్ మిల్లులన్నీ 2 రోజుల నుంచి మూతపడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. రాష్ట్రంలో పత్తి రైతులంతా అయోమయంలో ఉన్నారు. అడ్డగోలుగా దళారుల వ్యవస్థ ఎక్కువైందనుకుంటా మన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao సారు చెప్పుకొచ్చిండు. వరంగల్ ఎనుమాముల మార్కెట్ వద్దకు చేరుకున్నాడిగా మన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao పత్తి రైతులను అందరినీ కలిసి వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకున్నాడు. ఉమ్మడి వరంగల్ జిల్లాల బీఆర్ఎస్ నాయకులంతా వాళ్ళని కలిసిర్రు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కోట్ల లోన్లు ఎగ్గొడితే ఎలాంటి నిబంధనలు లేవు గాని రైతులకు ఇన్ని నిబంధనలు ఎందుకు? పత్తి పంట కొనుగోలు చేసేటందుకు కాపస్ కిసాన్ యాప్ రద్దు చేసి పాత పద్ధతిలో కొనుగోలు చేపట్టాలి. రైతు కుటుంబంలో నుంచి ఎవరు పంట తెచ్చినా కొనుగోలు చేసే విధానం తేవాలి. ఈ నెల 21వ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా పోరాటం చేస్తామనుకుంటా మన KTR అన్న చెప్పుకొచ్చిండు అన్నట్టు. ఎకరాకు 13 క్వింటాల పత్తి కొనుగోలు చేసేదాకా మీకోసం మేము పోరాడతాం. ఎకరాకు 7 క్వింటాల పత్తి మాత్రమే కొంటామని CCI చెప్తుంది. కొన్ని చోట్ల ఒక్క ఎకరాకు 20 క్వింటాల పత్తి పడుతుంది. మిగతాది ఎక్కడ అమ్ముకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాయిశ్చర్ కంటెంట్ మీద పెట్టిన నిబంధనలు కూడా ఎత్తేసే వరకు పత్తి రైతుల తరపున మా పార్టీ కొట్లాడుతుంది అనుకుంటా KTR సార్ చెప్పుకొచ్చిండిగా.